రోడ్ల మీద పోలీసు వాళ్ళు బండ్లు ఆపుతా ఉన్నారు, హెల్మెట్ లేకపోతే ఫోటో కొడతా ఉన్నారు, బండి కాగితాలు లేకపోతే ఫోటో కొడతా ఉన్నారు, లైసెన్స్ లేకపోతే ఫైన్ వేస్తూ ఉన్నారు. బండి నడిపే పరిస్థితి లేదని మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. అసలు ఇబ్బంది పడేది మనమా, మన మూలంగా ప్రజల, ఎవరు ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నది ఆలోచించాలి. బండ్లు కొనేటప్పుడు లైసెన్స్ ఉండాలన్న రూల్ ఏం లేదు మన దగ్గర. కాబట్టి బండి ఎవరైనా కొనుక్కోవచ్చు. కొనుక్కొని రోడ్డు మీద బండి నడుపుకుంటా ఎంతమందిని ఇబ్బందుల పాలు చేస్తాం అన్నది మనం ఆలోచించుకోవాలి. హెల్మెట్ లేకుంటే పోయేది ఎవరి ప్రాణం అన్నది మనం ఆలోచించుకోవాలి. బండి కాగితాలు లేకుండా దొంగ బండ ఎవరి బండి అన్నది తెలియకుండానే దర్జాగా నడిపేది ఎవరు అన్నది మనం తెలుసుకోవాలి. ఇన్ని చేసుకుంటా మనం ఫోటోలు కొడతా ఉన్నారు, పైన వేస్తూ ఉన్నారంటే అది సమంజసం కాదు. మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకోవాలి. ఇంకా కొందరైతే ఒక అడుగు ముందుకేసి బండ్లు ఆపటానికి వాళ్ళకు రూల్ లేదు, బండ్లు వాళ్ళు ఆపకూడదు, ఫలానోళ్ళు ఆపాలని రూల్స్ గురించి మాట్లాడతారు. ఇలా రూల్స్ గురించి మాట్లాడే వాళ్ళకే నేను చెప్పేది, రూల్స్ గురించి మాట్లాడేటప్పుడు మనం బండి నడిపేటప్పుడు మనకు లైసెన్స్ ఉండాలి, మన బండి కాగితాలు సరిగ్గా ఉండాలి, మనం హెల్మెట్ ధరించి ఉండాలి. మనం రోడ్డు మీద వాహనం నడిపేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించకుండా, ఎవరికి మన మూలంగా ఇబ్బంది కలగకుండా చట్టము రాజ్యాంగం ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా మసలుకున్నాక మిగతా విషయాలు మాట్లాడాలి. అంత కావాలంటే మనం ఏమడగాలంటే, మా దగ్గర లైసెన్స్ ఇవ్వడానికి, లైసెన్స్ ఇష్యూ చేయడానికి జిల్లా కేంద్రానికి వెళ్ళాల్సి వస్తూ ఉంది, అది చాలా దూరం ఉంది, అందుకే మేము ఎవరం లైసెన్స్ తీసుకోవట్లేదు, మాకు దగ్గరలో లైసెన్స్ ఇచ్చే ఏర్పాట్లు చేయండి, లేదా క్యాంపు పెట్టి మాకు లైసెన్స్లు ఇవ్వండి, తీసుకుంటామని చెప్పాలి. చాలా వయసు వచ్చి చాలా సంవత్సరాల నుంచి బండి నడుపుతా ఉన్నా మన దగ్గర లైసెన్స్ లేని వాళ్ళు, హెల్మెట్ పెట్టుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆలోచించాలి. ఎంతమంది హెల్మెట్ లేక ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయినరో గుర్తుంచుకోవాలి. ఎంతమంది దొంగ బండ్లను తక్కువ రేటుకు కొనడమో, లేదా ఎక్కడి నుంచో ఎవరో కాగితాలు లేని బండిని అమ్మటమో కొనుక్కొని డ్రైవింగ్ రాకపోయినా రోడ్ల మీద తిరుగుతూ ఎంతమందిని గాయాల పాలు చేసిండ్రు అన్నది ఆలోచించాలి. పోలీసు వాళ్ళు చేసినా ఎవరు చేసినా అది మన మంచి కోసమైనా ఆలోచించాలి. మన దగ్గర ముందు కాగితాలు, లైసెన్సు, హెల్మెట్ ఇవన్నీ చక్కగా ఉంటాయి, మనల్ని ఎవరు ఆపరు కదా, ఏ మార్గంలోనైనా రాజులాగా వెళ్ళిపోవచ్చు. మిత్రమా, ఇకనైనా ఇప్పుడైనా సరే నీకు లైసెన్స్ లేకపోతే తక్షణమే స్లాట్ బుక్ చేసుకొని లైసెన్స్ తీసుకునే ఏర్పాట్లో ఉండు. పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తూ ఉన్నారు, లైసెన్స్ అడుగుతా ఉన్నారు, బండి పక్కన పెట్టించిండ్రు, తాళం గుంజుకున్నారు లాంటివి చెప్పకు. మద్యం తాగి వాహనం నడిపితే మన ప్రాణమో ఇంకొకళ్ళ ప్రాణమో పోద్దన్న విషయం మనకు తెలుసు. అయినప్పటికీ మద్యం తాగి బండి నడుపుతాం. అదే ఆ పోలీసు వాళ్ళు అక్కడ ఉండి టైంకి మనల్ని ఆపకపోతే ఎవరిదో ఒక ప్రాణం పోద్ది కదా, మన ప్రాణమే పోతే మన కుటుంబం పరిస్థితి ఏంటి? అందుకే ఏది జరిగినా మన మంచికే. మనం చట్టానికి రాజ్యాంగానికి లోబడి బ్రతుకుతున్నాం అన్నది ఒకటి ఆలోచించుకోండి. మిత్రులారా, ఇకనైనా మేల్కొనండి, లైసెన్సులు తీసుకోండి. మన కోసం పనిచేస్తూ ఉన్న వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ అయితే ఉంది, ఇంకేమైతేనే ఉంది, వాళ్ళకు సహకరిద్దాం.